అందరికీ నమస్కారం. ఈరోజు అందరికీ ఆదాయం పెరిగేది ఏ విధంగా ఏ విధంగా పెరగాలి, డబ్బులు జాగ్రత్తగా ఎలా ఉంచుకోవాలనే దాని మీద ఒక వీడియో చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మనం పొదుపు చేసుకోవడానికి కానీ ఆదాయం రావడానికి కానీ పది రకాల మార్గాలు ఉన్నాయి. ముఖ్యంగా చూసుకుంటే రిటైర్ అయినటువంటి గవర్నమెంట్ ఉద్యోగస్తులు వాళ్ళందరూ కూడా చక్కగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ వస్తాయి. దాంట్లో నుంచి బ్యాంక్ ఫిక్స్డ్ డిపాజిట్స్, ఇప్పుడు ఏ బ్యాంక్కి వెళ్ళినా కూడా సుమారుగా ఏడు శాతం సీనియర్ సిటిజన్స్కి ఏడు శాతం పైగా ఇంట్రెస్ట్, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇస్తా ఉన్నారు. అదేవిధంగా postal R Ds, postal savings accounts, అవి కాకుండా ఇంకా సుమారుగా అంటే ప్రజలందరికీ అందరికీ ఉపయోగపడే విధంగా చెప్పాలంటే ఒక పది రకాల ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు మీ యొక్క ధనాన్ని. సుమారుగా ఇరవై ఐదేళ్ల వయసు నుంచి పొదుపు అలవాటు చేసుకుంటే సుమారుగా యాభై సంవత్సరాలు వచ్చేసరికి ఇరవై ఐదులో లక్ష రూపాయలు కనుక, అంటే ఇరవై ఐదో సంవత్సరం వయసులో లక్ష రూపాయలు కనుక జాగ్రత్తగా ఇన్వెస్ట్ చేసుకుంటే యాభై సంవత్సరాలు వచ్చేసరికి సుమారుగా జాగ్రత్తగా చేసిన వాళ్ళకి రెండు కోట్లు, ఇంకా బాగా చేసిన వాళ్ళకి నాలుగైదు కోట్లు వచ్చే అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి. అవన్నీ కూడా మీకు సవివరంగా వివరిస్తాను. ముందుగా పోస్టల్ ఆర్డీస్, ఆర్డీస్ అంటే బ్యాంకులో కూడా ఆర్డీస్ వేయచ్చు. అందుకని తర్వాత మీకు ముఖ్యమైనది ఏంటంటే గోల్డ్ అండ్ సిల్వర్లో ఇన్వెస్ట్ చేయటం. వాటిలో కూడా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు, తప్పులేదు, చట్ట ప్రకారం కూడా అది వ్యాలిడ్ కూడా. అట్లానే మ్యూచువల్ ఫండ్స్ ఈ మధ్య అందరికీ తెలుసు, అన్ని బ్యాంక్స్లో కూడా ఆన్లైన్ ద్వారానే మీ ఫోన్లో వాళ్ళ ఏ బ్యాంకు సంబంధించిన యాప్ను డౌన్లోడ్ చేసుకొని మీ దాని ద్వారా mutual funds monthly investment monthly investment scheme అంటారు, దాంట్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఇంకా పోతే షేర్స్, ముఖ్యంగా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా బ్రహ్మాండంగా ఆదాయ వనరులకి మార్గమైంది ఈ షేర్ మార్కెట్. షేర్ మార్కెట్ను కూడా మీరు ఎంచుకొని జాగ్రత్తగా కనుక షేర్స్లో ఇన్వెస్ట్ చేస్తే ఇవాళ లక్షల కొద్దీ ఆదాయం పొందే మార్గాలు ఉన్నాయి. అవి కూడా మీకు సవివరంగా వివరిస్తాం. తర్వాత ఇంకా ముఖ్యమైనది రియల్ ఎస్టేట్ వ్యాపారం. ఇవాళ రియల్ ఎస్టేట్ వ్యాపారం అనుకోండి, మీ ఆదాయం వచ్చే పెట్టుబడులు అనుకోండి బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇవాళ గుంటూరు, కృష్ణా జిల్లాలకి మగుటాయమైనటువంటి అమరావతి రాజధానిలో చూసుకుంటే ఇవాళ ఆ రోజు రెండు వేల పద్నాలుగు పదిహేనులో పెట్టుబడి పెట్టి పొలాలు, సైట్లు కొన్నటువంటి వాళ్ళు ఇవాళ బాగా సంపాదించుకొని బ్రహ్మాండంగా మంచి ఉన్నత స్థాయికి వెళ్ళారు. ఆ విధంగా ఈ రాష్ట్రంలో ఎక్కడ స్థలాలు కొని అవి జాగ్రత్తగా అభివృద్ధి చేసి మంచి అదే లీగల్గా కావచ్చు, మిగిలిన పరంగా మీరందరూ జాగ్రత్తగా చూసుకోవాల్సిందే. అవి చూసుకొని ఇన్వెస్ట్ చేసుకుంటే చాలా చక్కని ఆదాయ వనరులాగా ఉంది ఇవాళ రియల్ ఎస్టేట్ వ్యాపారం. అది దాంతో పాటుగా గవర్నమెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాండ్స్ ఉన్నాయి, స్టాండర్డ్ అనమాట ఇవి, అంటే ఆ బాండ్స్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. అట్లానే గవర్నమెంట్ ప్రకటించే బాండ్లు చాలా ఉన్నాయి, వాటిలో ఇన్వెస్ట్ చేసుకోండి. మీ ఆదాయం సింపుల్గా ఉన్న నిక్కచ్చిగా గ్యారంటీ వందకు వంద శాతం ఆదాయం వస్తాయి. అట్లానే పోస్ట్ ఆఫీస్ వాళ్ళు ఇచ్చేటువంటి N S C bonds, national saving certificates, Kisan Vikas పత్రాలు, అటువంటి చాలా ఉన్నాయి. పెద్దవాళ్ళందరికీ ఇవన్నీ దాదాపు తెలుసు. అయినా నేను ఒక్కసారి మీకు సవివరంగా వివరిస్తా ఉన్నా. సుమారుగా మీకు ఈ పది రకాల సుమారుగా పది చెప్పాను. వీటిల్లో ఎక్కడైనా మీరు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. నేను ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉందంటే, వీలున్నంత వరకు బయట ఎక్కడా కూడా వడ్డీ వ్యాపారానికైనా అప్పులు ఇవ్వకుండా ఉండండి. అప్పులు ఇచ్చి దగా తెచ్చుకున్న కేసులు చాలా ఉన్నాయి. ఇవాళ కోర్టులకు కూడా మేము వెళ్తా ఉన్నాం. కోర్టులో చూస్తే ఇవాళ దాదాపుగా థర్టీ పర్సెంట్ పైగా కేసులని కూడా ఈ డబ్బులు రానటువంటి కేసులే. డబ్బులు ఇచ్చి దగా తెచ్చుకోవడం అనేది సామెత ఉంది. కాబట్టి అప్పులు బయట ఇచ్చేయండి, ఏదో తప్పదు. కొన్ని సందర్భాల్లో అవసరాన్ని బట్టి స్నేహితులు కావచ్చు, చుట్టాలు కావచ్చు, వాళ్ళకి ఇచ్చుకోవాలా కాదను. కానీ అప్పులు ఇచ్చి దగా తెచ్చుకునే పరిస్థితి మాత్రం ఎవరూ చేయొద్దు. అది ముఖ్య ఖండంగా చెబుతానే ఉన్నా. కాబట్టి అందరూ కూడా తగిన జాగ్రత్తలు తీసుకుంటూ, ఈ మధ్య కొత్త రకమైనటువంటి వ్యాపారాలు కూడా వచ్చినాయి. ఏమొచ్చినాయి అంటే స్టాక్స్, అగ్రికల్చర్ ప్రొడ్యూస్ని స్టాక్స్ పెట్టుకుంటా ఉన్నారు వివిధ రకాలుగా కోల్డ్ స్టోరేజ్లో అనేక ప్రాంతాల్లో. వాటిని అగ్రికల్చర్ ప్రొడ్యూసెస్ ఎవరైతే ఫార్మర్స్ పండిస్తారో నిజంగానే వ్యాపారస్తుల ద్వారా కొనుక్కొని స్టాక్స్ వేసుకుని మంచి లాభాలు వచ్చినప్పుడు అమ్ముతా ఉన్నారు. ముఖ్యంగా చిల్లీస్ ట్రేడింగ్ జరుగుతూ ఉంది, ఆనియన్స్ జరుగుతూ ఉంది, అట్లానే మిల్లెట్స్, మైజు అనేక రకాలుగా అవి కూడా వ్యాపారం జాగ్రత్తగా చేసుకునే వాళ్ళకి బాగానే ఉంది. కానీ స్టాండర్డ్ మనకి ఎట్టి పరిస్థితుల్లో లాసు రాకుండా ఉండాలి అంటే అన్నిటికంటే ముఖ్యమైనది బ్యాంకులు డిపాజిట్స్, పోస్టల్ ఆర్డీసు. ఈ మధ్య కొంచెం జాగ్రత్తగా చేసుకుంటే మ్యూచువల్ ఫండ్స్లో కూడా బాగానే ఉంది. ఈ మధ్యన ఉవ్వెత్తున పరుగులెత్తుతూ ఉంది షేర్ మార్కెట్. లక్షల లక్షలు సంపాదించుకోవాలా, నెలకు నాకు నాలుగు లక్షలు రావాలా, ఐదు లక్షలు రావాలనేవాళ్ళు జాగ్రత్తగా పొదుపు చేసుకుంటే, జాగ్రత్తగా షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసుకుంటే వచ్చే మార్గాలు ఉన్నాయి.